ఈరోజు ఖమ్మం పట్టణంలో ఆదివాసీ సంఘాల joint action committee chairman Suncha Ramakrishna గారి అధ్యక్షతన అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఇప్పటికే జాక్ చైర్మన్ గారు ఎటువంటి ఉద్యమ కార్యాచరణ ఉందో ప్రకటించడం జరిగింది. వాస్తవంగా కూడా చిరమల్ల సమ్మక్క సారలమ్మ తల్లి పోరుగడ్డ. దానికి ముందుగా మనం చూస్తే మేడారం. వాస్తవంగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మేడారంలో నూతన గుడి నిర్మాణం చేసే క్రమంలో అక్కడ ఉద్యమం యొక్క విజయవంతం చేయాల్సి సవాళ్ళు అనే దానిపైన ఇప్పటికే తెలంగాణ సమాజంలో సంపూర్ణంగా జాకు తీసుకొని వచ్చింది. అదేవిధంగా ఆర్టికల్ 342 సవరణ జరగకుండా ఇవాళ అక్రమంగా ఎస్టీ జాబితాలోకి లంబాడీలు వచ్చారు కాబట్టి 50 ఏళ్ళుగా ఆదివాసులం గోసపడతాం అనేది ప్రధాన జాక్ వాదన. దీంతో పాటుగా ఇప్పుడు లంబాడీలు ఈ తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్న మానవతావాదులు పక్కదోవ పట్టించడానికి మా పోరాటానికి ఏం మచ్చ చేస్తారంటే, నిజంగానే కోయలు ఇవాళ బస్తర్ నుంచి వలస వచ్చిండ్రని సీతారాం నాయక్ మాట్లాడతారు. అమర్ సింగ్ తిలావత్ తిరిగి తిరిగి మాట్లాడతాడు. ఎక్కడి నుంచి వెళ్ళి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి వెళ్ళి గోండులు ఆదిలాబాద్లోకి వచ్చిండ్రని మాట్లాడతారు. అంటే ఈ విధంగా తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని పక్కదోవ పట్టించే కార్యక్రమాలు చేస్తారు. బరాబరిగా మేము మమ్మిని ఈ ప్రాంతంకి మేము వలస రాలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగేటప్పుడు కూడా ఆర్టికల్ 3(3) అనేది ఒక సవరణ జరిగినాకనే ఏర్పాటైంది. ఆర్టికల్ 3 మీరు ముందుగాల చదవండి. చదివిన తర్వాత తెలుస్తుంది. గోండ్వానా సార్వజనిక హక్కులు కలిగిన గోండ్వానా భూభాగాన్ని మనం ఈ భారత యూనియన్లో ముక్కలు చేస్తాం కాబట్టి వాళ్ళ అనుమతి అవసరమని గౌరవించి వాళ్ళ గోండ్వానా కింద విభజన చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. గాలి వినోద్ కూడా అంటాండు ఇవాళ, న్యాయ ప్రొఫెసర్ గాలి వినోద్ కూడా బస్తర్ నుంచి కోయలు వచ్చారని మాట్లాడతారు. ఇవన్నీ దుర్మార్గపు మాటలు. ఖచ్చితంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలల్లో ఆదివాసులు విభజించి పాలించిన క్రమంలో మేము ఇవాళ వివిధ రాష్ట్రాలలో ఉన్నాం తప్ప మేము ఎక్కడికి వలస రాలేదు. లంబాడీల కుట్రలు తిప్పికొట్టాల్సిన బాధ్యత తెలంగాణ మైదాన ప్రాంతం పైన ఉన్నది. తెలంగాణ మైదాన ప్రాంతం కూడా స్థానిక ఆదివాసులు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నది అనేది కూడా మా జాక్ కమిటీ నుంచి మేము విన్నవిస్తున్నాం. నా పేరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.